విజయవాడలో 42వ డివిజన్ పరిధిలో వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. 42వ డివిజన్ విజయవాడలోని old HB colony, Priyadarshini colony, Vellampalli colony, Kundala Bazar, Rythu Bazar road, HIG Lalitanagar, Apna Bazar road, Trends road, Netaji school road దాదాపు 6,000 మందికి పైగా నిత్యావసర సరుకులను నేడు అమిలినేని సురేంద్రబాబు, కళ్యాణదుర్గం టీడీపీ నాయకులు, ఏఎస్బీ ఆర్మీ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను అక్కడ పంపిణీ చేశారు. సురేంద్రబాబు అక్కడ వరద బాధితులకు అందజేస్తున్న సరుకులు కూరగాయలు, కందిబెడలు, వంట నూనె, చక్కెర, చింతపండు, 7 రకాల కూరగాయలు చాలా నాణ్యతగా ఉన్నాయని అంటూ అక్కడ స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. వెనుకబడిన ప్రాంతం కళ్యాణదుర్గం నుంచి ఇంత భారీ స్థాయిలో అన్ని తీసుకొని వచ్చి పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు అక్కడ స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీరు చేస్తున్న సహాయం మరవలేనిది. ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఇస్తున్న సరుకులు చాలా నాణ్యతగా ఉన్నాయంటూ అక్కడ కాలనీ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వం వరద బాధితులకు చేపడుతున్న సహాయ సహకారాలు ఏ విధంగా అందుతున్నాయంటూ అక్కడ స్థానికులను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. చంద్రబాబు నాయుడు ఈ వయసులో కూడా మీకోసం ఎంతో కష్టపడుతున్నారని, ప్రతి ఒక్కరూ కూడా మీకు అండగా ఉంటారని, విజయవాడ త్వరలోనే కోలుకుంటుందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. ప్రతి ఒక్కరికి కూడా 7 రకాల కూరగాయలు, నాణ్యతతో కూడిన సరుకులు అన్నీ కూడా అమిలినేని సురేంద్రబాబు చేతుల మీదుగా అక్కడ 42వ డివిజన్లో అందజేశారు. సురేంద్రబాబుతో పాటు టీడీపీ నాయకులు, అమిలినేని సురేంద్రబాబు ఆర్మీ సభ్యులు తదితరులు అక్కడ ఉదయం నుంచి కూడా నిత్యావసర సరుకులను ప్యాకింగ్ చేస్తూ ఒక యుద్ధ ప్రాతిపదికన నిత్యావసర సరుకులను పంపిణీ చేసేందుకు సురేంద్రబాబు అండ్ టీం విజయవాడలో నడుం బిగించారు. కార్యక్రమం ఏది అయినా 100% కష్టపడి పనిచేయటం అలవాటుగా మార్చుకున్నారు టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. నేడు కూడా కళ్యాణదుర్గంలో విజయవాడ వరద బాధితుల కోసం ప్రజలు ప్రజావేదిక వద్దకు వస్తూనే ఉన్నారు. బియ్యం, నగదు మరియు వారికి తోచినంత విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. రేపటి రోజు కూడా విజయవాడలో సరుకుల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని టీడీపీ నాయకులు తెలిపారు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా, నా మేరునగం దయలో నా హిమాలయం నీ కోసం చూస్తున్నారు జనమంతా.
సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల
ప్రజల కష్టాలను చదివినావు, సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం.
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.